Hi friends, welcome to my channel. Karthika Deepam serial upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఈ రోజు మా ప్రైవేట్ చూసి క్లియర్గా తెలుసుకునేద్దాం. దానికంటే ముందు ఫస్ట్ టైం కనుక మా ఛానల్ని చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి. ఇక మొత్తం మీద సీరియల్ కనుక చూసుకుంటే దీప నీ కన్న కూతురు బావ అని చెప్పేసి అంటూ దశరథకు దీప పుట్టుక గురించి అసలు నిజాన్ని దశరథ ముందు బయటపెట్టిన సుమిత్ర అన్నయ్య షాక్లో పారిజాతం జ్యోత్స్న. ఎందుకు అసలు సీరియల్లో ఈ ట్విస్ట్ ఎలా జరగబోతుంది? అసలు సుమిత్ర అన్నయ్య ఎవరు? సుమిత్ర అన్నయ్య రాకతో దీపే వల్ల అసలైన కూతురు అని నిజం ఎలా బయటపడింది? ఆయనకు అసలు నిజం ఎలా తెలుసు? మరి నిజం బయటపడడంతో పారిజాతం జ్యోత్స్న ఏం చేయబోతున్నారు? అసలు సీరియల్లో ఈ ట్విస్ట్ ఎలా జరగబోతుంది కనుక మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియోని ఎండింగ్ వరకు చూసేయండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలానే మా వీడియోని ఇప్పటివరకు కనుక లైక్ చేయనట్లయితే వెంటనే ఒక లైక్ చేసేయండి. సరేనండి, సీరియల్ ఏం జరగబోతుందో చూస్తే తెలుసుకుందాం. ఇక దశరథ అయితే కార్తీక్ అయితే పిలుస్తాడు. రే కార్తీక్, నువ్వు అర్జెంట్గా ఎయిర్పోర్ట్కి వెళ్ళాలరా అని చెప్పేసి అంటూ దశరథ అనడంతో ఎవరు వస్తున్నారు మావయ్య అని చెప్పేసి అంటూ కార్తీక్ అనడంతో ఎంతలో జ్యోత్స్న వస్తుంది. మా డాడీని పట్టుకొని మావయ్య అని చెప్పేసి పిలుస్తున్నావేంటి అని చాలా సీరియస్ అయిపోతుంది జ్యోత్స్న. జ్యోత్స్న, వాడు నాకు మేనల్లుడు కాబట్టి నన్ను మావయ్య అని పిలిచాడు. నువ్వు అహంకారంతో బాగానే మాట్లాడుతున్నావు, ఈ అహంకారమే నీకు పతనంగా మారుతుంది, జాగ్రత్త. జ్యోత్స్న బుద్ధి ఎప్పుడూ మారదులే మావయ్య, నువ్వెందుకు సీరియస్ అవుతున్నా? ఇంతకు ఎవరు వచ్చేదని కార్తీక్ అడగడంతో ఇంకెవరు వస్తున్నది, మీ అత్త వాళ్ళ అన్నయ్య చంద్రశేఖర్. ఇందులో జ్యోత్స్న అయితే ఏంటి చంద్రశేఖర్ మావయ్య వస్తున్నాడా? మరి విషయాన్ని మీరు మమ్మీతో చెప్పారని జ్యోత్స్న అడగడంతో మమ్మీకి ఏం చెప్పాలన్నా సరే ఆ ఛాన్స్ నాకు ఇవ్వడం లేదు కదా, ఏం చెప్పాలన్నా సరే ఇంకో నాలుగు తగిలించి మరి మీ మమ్మీకి బాగా నెక్కిస్తున్నావు కదా, గురించి నాకు తెలియదు అనుకుంటున్నావు జ్యోత్స్న, మీ మమ్మీ నేను ఇద్దరు మాట్లాడుకునే సమయంలో మధ్యలో దూరిపోతావు అంటే ఆయన చెల్లెల డాడీకి ఎక్కువ మమ్మీ అని చెప్పేసాడు, మమ్మీకి బాగా నెక్కిస్తున్నావు కదా అన్న దాంట్లో తప్పేముంది డాడ్, నిజంగానే మీకు మమ్మీ అంటే ఇష్టం లేదు, అత్త అంటేనే ఇష్టం కదా. ఇంతలో కార్తీక్ అయితే వదిలేయండిలే మామయ్య, ఈ జ్యోత్స్న బుద్ధి ఇంతేలే అని చెప్పేసాడు. కార్తీక్ అయితే ఎయిర్పోర్ట్ కి వెళ్ళిపోతాడు. ఇక తర్వాత జ్యోత్స్న కోపంతో అక్కడి నుంచి వెళ్ళి సుమిత్ర దగ్గరికి అయితే వస్తుంది. సో మమ్మీ, డాడ్ ఎలా ప్రవర్తిస్తున్నాడు, కనీసం మీ అన్నయ్య అమెరికా నుంచి వస్తున్నాడు అన్న విషయం పిల్లలు వెళ్ళి నీతో చెప్పకుండా బావతో చెప్పి ఎయిర్పోర్ట్ కి మరీ పంపించాడు. చూసావా డాడ్ నిన్ను ఎంత దూరం పెడుతున్నాడో, కావాలని ఇదంతా కూడా కాంచన అత్తయ్య చేస్తున్నట్లుంది, క్షమాపణ చెప్తేనే కాడి డాడీ నీతో మాట్లాడొద్దని బాగానే చెప్పుంటుంది అత్తయ్య. అందులో సుమిత్ర మా అన్నయ్య వస్తున్నాడని నాకు ముందే తెలుసని అని చెప్పేసి అనడంతో ఒక్కసారిగా జ్యోత్స్న షాక్ అవుతుంది. అదేంటి మమ్మీ ముందే తెలుసా? అవును, మీ డాడీ నాకు రాత్రి చెప్పేశాడు. మీరిద్దరూ కలిసిపోయారా, బాగానే మాట్లాడుకుంటున్నారా మమ్మీ, ఎలాంటి అపార్థాలు లేవు కదని చెప్పేసి జ్యోత్స్న చాలా ఎక్సైట్మెంట్ గా అడుగుతూ ఉంటుంది. అలాంటిది ఏమీ లేదు, మా అన్నయ్య వస్తున్నాడని చెప్తే నేను చాలా ఆనందపడిపోతానని అలా చెప్పి ఆ ఒక్క మాట చెప్పి వెళ్ళిపోయారంతే. సో మమ్మీ ఆ విషయం చెప్పాలని ఆ ఒక్క మాట చెప్పారే తప్ప నేను క్షమించలేదు డాడ్ అన్నమాట. అసలు మా మధ్య అపార్థాలు రావడానికి కారణం నువ్వే అని, నా చేత ఆ పని చేయించింది నువ్వేనని నేను నోరు విప్పి సమాధానం చెప్పలేను కదా, ఎందుకంటే నువ్వు నాకు ఆ పరిస్థితిని కల్పించావు. నువ్వే ఈ తప్పు చేసావని నేను చెప్పానంటే నాకంటే నీకు పెద్ద శిక్ష వేసేవాడు మీ డాడీ, అర్థమైందని చెప్పేసి అంటూ జ్యోత్స్నకు ఒక్కసారిగా షాక్ ఇచ్చి సుమిత్ర అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఈ లోపల కార్తీక్ అయితే సుమిత్ర వాళ్ళ అన్నయ్యని తీసుకొని వస్తాడు. ఇక దాంతో శివనారాయణ పారిజాతం అందరూ కూడా పలకరించి మాట్లాడుతూ ఉంటారు. ఇంతలో సుమిత్ర కూడా హాల్లోకి వచ్చి బాగున్నావు అన్నయ్య అని చెప్పేసి అంటూ పలకరిస్తుంది. కానీ దశరథ మాత్రం మౌనంగా ఉంటాడు. ఏమైంది మీ ఇద్దరికి, మీ ఇద్దరు సరిగా మాట్లాడుకోవడం లేదా ఏంటి, మీ మొహాలు చూస్తుంటేనే అర్థమవుతున్నాయి. ఇంతలో జ్యోత్స్న మధ్యలో కలగజేసుకుని దీపం మీద చాలా బండాలు వేసినట్లుగా మాట్లాడుతుంది. ఈ ఇంటికి ఒక శని పట్టుకుందిలే, దాని కారణంగానే ఇంట్లో ఎవరికి కూడా మనశ్శాంతి మాటలు లేకుండా పోయాయి. చూడమ్మ సుమిత్ర, నువ్వు బావ మీ ఇద్దరు కూడా కలిసి చాలా ఆనందంగా ఉంటారు, ఎప్పుడూ కూడా సంతోషంగా ఉంటారు, చూడటానికి చూడముచ్చటైన జంటలు అనిపిస్తారు. కానీ నువ్వు ఇలా మారిపోవడానికి కారణం ఎవరో చెప్పుడు మాటలు విని మరి భావన అపార్థం చేసుకున్నావు నాకు అర్థమవుతుంది. ఆ మాటలకి జ్యోత్స్న చాలా కోపం అనిపిస్తుంది. అదేంటి మావయ్య నువ్వు కూడా అలా మాట్లాడుతున్నావు, చెల్లెలకి సపోర్ట్ చేయకుండా కేవలం బావకి సపోర్ట్ చేస్తున్నావేంటి? జ్యోత్స్న, మా బావకి సుమిత్ర అంటే చాలా ప్రాణం, అలాంటిది సుమిత్ర దూరం పెట్టాడు అంటే సుమిత్ర ఏదో చేయకూడని పెద్ద తప్పే చేస్తుంటుంది. ఇద్దరి మధ్య అపార్థాలు తొలగిపోయి కలిసి సంతోషంగా ఉంటే చూడాలని నేను మీ దగ్గరకు వచ్చాను, కాబట్టి ఉన్న నాళ్ళు నాతో సంతోషంగా ఉండండి అని చెప్పేసి అంటూ సుమిత్ర దశరథ ఇద్దరిని కూడా మాట్లాడుకోమని చెప్తాడు. ఇక తర్వాత కాంచన కనిపించకపోయేసరికి సరే నేను కాంచన కలిసి వస్తాను అని వెళ్ళబోతూ ఉంటే ఈ లోపల కాంచ జ్యోత్స్న అయితే ఆపేస్తుంది. అసలు ఆవిడ కారణంగానేగా మమ్మీకి డాడీకి ఇద్దరికి కూడా మాటలు లేకుండా పోయాయని చెప్పేసి అంటూ జ్యోత్స్న అనడంతో ఇంతలో చక్రవర్తి ఇలా అంటాడు, చూడమ్మా సుమిత్ర, వదిన మీ పిల్లలు ఎంతగా హెల్ప్ చేస్తుందో మీకు తెలియదు కదా, పిల్లలు కాంచన వదిన ఎంత హెల్ప్ చేస్తుందో నీకు తెలియదా? తల్లిదండ్రుల స్థానంలో నిలబడి అన్ని కూడా మనకి ఆవిడే సమకూర్చింది, అలాంటిది నువ్వు ఆవిడతో మాట్లాడకుండా ఇలా మొహం చిన్నబుచ్చుకుని ఉంటే అది తప్పు కదా. జ్యోత్స్న అయితే వెళ్ళొద్దు అని చెప్పేసి అంటూ అడ్డుపడుతుంది. కానీ సుమిత్ర మాత్రం వాళ్ళ అన్నయ్యనైతే పంపిస్తుంది. పక్కనే ఉన్న కార్తీక్ అయితే, ఎరే కార్తీక్ మీ అమ్మ దగ్గరికి వెళ్దాం పదరా అని చెప్పేసి అంటూ ఇక తీసుకుని వెళ్తూ ఉంటే, ఎరే కార్తీక్ ఏంట్రా విశేషాలు, ఏం జరిగిందిరా, ఎవరికి వాళ్ళు వేరుగా ఉంటున్నారు, ఏదో జరగకుండా జరిగిందని నాకు అనిపిస్తుంది. తర్వాత కార్తీక్ అన్ని కూడా అడిగేసరికి ఇక మొదటి నుంచి కార్తీక్ ఆ ఇంట్లో జరిగిన అన్ని విషయాలు కూడా కార్తీక్ దీపల పెళ్లి సంగతిలో జరిగినవి అన్ని కూడా చెప్పుకొస్తాడు. ఇక అది విని తెలుసుకున్న చక్రవర్తి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అసలు జ్యోత్స్న ఎందుకు ఇలా మూర్ఖంగా మారిపోయింది? అవును బాబాయ్, జ్యోత్స్నకి ఎలాగైనా సరే తగిన బుద్ధి వచ్చేలాగా చేయాలి. అలా ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ వెళ్తూ ఉంటారు. ఇక వెళ్ళిన తర్వాత మొత్తానికి కాంచన కలిసి చాలా సంతోషంగా మాట్లాడతాడు చక్రవర్తి. నేను బానే ఉన్నాను వదిన, నువ్వు కూడా ఎలా ఉన్నావు? కాకపోతే నిన్ను చూస్తుంటే నాకు చాలా బాధ అనిపిస్తుంది. బ్రహ్మ రాసిన విధిని మనం ఎవరూ మార్చలేము కదా, కొన్ని జీవితాలు అలానే మారిపోతాయి. అయినా నాకేంటి, నేను సంతోషంగా ఉన్నాను నా కొడుకు కోడలతో కలిసి అని చెప్పేసాడు. కాంచన చాలా ఆనందపడుతుంది. ఈ లోపల అనసూయ కూడా వస్తుంది. అనసూయను కూడా పరిచయం చేస్తుంది. ఇక స్కూల్ కి వెళ్లే టైంలో ఇక శౌర్య అయితే కుబేర ఫోటో ముందు నిలబడి చాలా మాట్లాడుతూ ఉంటుంది. నేను కాంపిటీషన్ లో పార్టిసిపేట్ చేశాను, నాకు మంచి ప్రైజ్ వచ్చింది తాతయ్య, ఇదిగో ఒకసారి నువ్వే చూడని చెప్పేసాడు. ఇక శౌర్య ఫోటో ముందు నిలబడి మాట్లాడుతూ ఉంటుంది. ఎవరై చిన్న పాప అని చెప్పేసాడు. చక్రవర్తి చూసేసరికి ఫోటోలో ఉన్న కుబేర ఫోటో చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇతను ఎవరు అని చెప్పేసాడు. ఒక్కసారిగా పైకి లేచి నిలబడతాడు. ఇక దాంతో కార్తీక్ కాంచన స్టన్ అయిపోతారు. ఇతను ఎవరు అని చెప్పేశాడు. చక్రవర్తి అడిగేసరికి ఇతను నీకు తెలుసా, దీప వాళ్ళ నాన్న అని చెప్పేసి అంటుంది కాంచన. ఇక ఈ లోపల అనసూయ అయితే నా తమ్ముడు అని చెప్పేసాడు. కుబేరాన్ని పరిచయం చేస్తుంది. దగ్గర ఉన్న పాప ఈయన పాప కాదు కదా అని చెప్పేసాడు. ఇక చక్రవర్తి అడిగేసరికి అవును బస్ స్టాండ్ లో దొరికింది, ఇదంతా మీకెలా తెలుసు అని చెప్పేసాడు. అనసూయ అడుగుతూ ఉంటుంది. సరే అని చెప్పేసాడు. అందరితో కూడా మాట్లాడతాడు. ఇక తర్వాత చక్రవర్తి కార్తీక్ ఇద్దరు కూడా తిరిగి మళ్ళీ శివనారాయణ అయితే ఇంటికైతే వస్తాడు. ఈ లోపల శివనారాయణ ఆఫీస్ నుంచి రావడంతో శివనారాయణ కూడా కలిసి మాట్లాడతాడు. అప్పుడే కాఫీ టీలు తీసుకుని వస్తుంది దీప. దీపను కూడా పరిచయం చేస్తాడు దశరథ. ఇదిగో ఈమె కార్తీక్ భార్య అని చెప్పేసి అంటాడు. దీపం చూసిన చక్రవర్తి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఎందుకంటే ఈ ఇంటికి అసలైన వారసురాలు ఇంట్లో పని మనుషులు తిరుగుతూ ఉంది. ప్రశ్న పారిజాతం చేసిన మోసాన్ని తెలుసుకుని ఒక్కసారిగా షాక్ అయిపోయి దీపను చూసి చాలా బాధపడిపోతాడు. విషయం ఎలాగైనా సరే దశరథకు చెప్పి తీరాలి. ఎన్నాళ్ళని దీప ఇలా మనిషిలాగా తల్లిదండ్రులకు దూరంగా ఎందుకు ఉండాలి, ఇంటిని ఎందుకు వదిలేసి ఉండాలి అని చెప్పేసి అంటూ కోపంతో రగిలిపోతున్న చక్రవర్తి దశరథను పిలిచి నిజాన్ని చెప్పే ప్రయత్నం అయితే చేస్తాడు. దశరథ ఒకసారి నాతో రారా, నీకు నేను ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి అని చెప్పేసి అంటూ దశరథను బయటికి తీసుకొని వస్తాడు. అంటే అంత అర్జెంట్ చెప్పాల్సిన విషయం ఏముంది, అందరిలోనే హాల్లోనే చెప్పొచ్చు కదా. లేదు, ముఖ్యంగా నీతోనే చెప్పాలి. ఒకవేళ నేను ఈ విషయం చెప్తే నీ గుండె తట్టుకుంటుందో లేదో నాకైతే తెలియదు, కానీ నువ్వు మాత్రం చాలా ధైర్యం తెచ్చుకోవాలి. ఇప్పటికీ కూడా నేను ఈ నిజాన్ని బయట పెట్టకపోతే కొన్ని జీవితాలు నాశనం అయిపోతాయి. రోజు మా అక్క అలానే దాసు భార్య ఇద్దరు కూడా హాస్పిటల్కి డెలివరీకి వచ్చారు, నీకు గుర్తుందా బావా? దాసు బావకి ఆడపిల్ల పుట్టింది, అలానే మా చెల్లి సుమిత్ర కూడా ఆడపిల్లే పుట్టింది. మా చెల్లెలు పుట్టిన బిడ్డ ఎలా ఉందో చూద్దామని చెప్పేసి లోపలికి వచ్చేసరికి ఈ లోపల పారిజాతం అయితే తనకు పుట్టిన మనవరాలను తీసుకుని వచ్చి చెల్లెల దగ్గరికి తీసుకుని వచ్చింది. చెల్లెల కన్నా ఆడపిల్లని ఏం చేసిందో తెలుసా? అప్పట్లో సైదులోనే ఒక పనివాడు ఉండేవాడు, నీకు గుర్తుందా? చేతికిచ్చి ఎక్కడో చోట దీన్ని పడేసి చంపేయమని చెప్పి పంపించింది. మాటలు విన్న దశరథ ఒక్కసారిగా గుండాగినంత పని అయిపోతుంది. ఏంటి బావా నువ్వు అసలేం చెప్తున్నావు? అవును నేను నిజమే చెప్తున్నాను. దాసుకు పుట్టిన బిడ్డను తీసుకుని వచ్చి నా చెల్లెలు హక్కునే చేర్చింది. అంటే నీ మనవరాలు జ్యోత్స్న, నీ కూతురుగా పెరుగుతున్న జ్యోత్స్న ఆ బిడ్డ. తర్వాత ఈ బిడ్డను ఏం చేస్తాడని చెప్పేసి వాడు వెనకాల ఫాలో అవుతూ వెళ్ళాను. తీరా ఆ బిడ్డను పసిబిడ్డను చంపలేక వాడు బస్టాండ్లో వదిలేసి వెళ్ళిపోయాడు. అదే సమయానికి కుబేర వచ్చి బిడ్డను తీసుకుని వెళ్ళిపోయాడు. క్షేమంగా పెరిగింది నీ బిడ్డ. ఆ బిడ్డ ఎవరో కాదు, కుబేర కూతురుగా పెరిగిన దీపే నీ కన్న బిడ్డ. తర్వాత కుబేర ఎక్కడుంటాడో తెలుసుకోవాలి అనుకున్నాను, కానీ ఈ లోపల అనుకోకుండా యాక్సిడెంట్ లో సైదులు చనిపోయాడు. తర్వాత నేను వెళ్ళిపోయాను. ఈ విషయం ఎలాగైనా సరే నీకు చెప్పాలని, నేను దీపను కనుక్కోవాలని ఎన్నో విధాలుగా ట్రై చేశాను, కానీ ఇప్పటికీ కూడా నాకు కుదరలేదు. ఆ భగవంతుడు ఉన్నాడు, నీ కన్న బిడ్డను మళ్ళీ నీ దగ్గరికే చేర్చాడు. దాసుకు పుట్టిన ఆ పని మనిషి కళ్యాణికి పుట్టిన బిడ్డను మీ ఇంటి కూతురుగా అలానే ఈ ఇంటికి అసలైన వారసురాలుగా మీరు ఎంతో అభిమానాన్ని ప్రేమను చూపిస్తున్నారు. కుబేర ఎక్కడుంటాడో వాడిని కనుక్కోవాలి. వాడి దగ్గర ఉన్న బిడ్డను తీసుకుని వచ్చి మీ గుప్పెట్లో పెట్టి నేను మీకు నిజం చెప్పాలి అని నేను ఎప్పటి నుంచో అనుకున్నానో నాకు ఇప్పటి వరకు కూడా కుబేర జాడ దొరకలేదు. కుబేర జాడ నాకు ఇప్పటి వరకు కూడా దొరకలేదు. ఇక తీరా నేను ఇక్కడికి వచ్చిన తర్వాత పైగా నాకు కుబేర ఫోటోని చూశాను కార్తీక్ ఇంట్లో. నాకు అర్థమైంది దీపే మీ బిడ్డ అని తెలుసుకున్నాను. ఇప్పటికే నేను ఈ విషయాన్ని బయట పెడితే చెల్లెలు తట్టుకోలేదు, అందుకే నేను నీకుతో చెప్పాను. బావా నాకు తెలిసిన రహస్యం నిజం కాబట్టి ఇంట్లో మీ కూతురుగా పెరుగుతున్న జ్యోత్స్న నీ కన్న బిడ్డ కాదు, దాసుకు పుట్టిన బిడ్డ. అంటే పారిజాతం సొంత మనవరాలు, ఇంట్లో పనిమనిషిగా పనిచేస్తుంది ఆ దీప ఈ ఇంటికి అసలైన వారసురాలు, నీ కన్న కూతురు అని చెప్పేసాడు. ఒక్కసారి నిజాన్ని బయట పెట్టేసరికి దశరథ ఒక్కసారిగా కుప్పకూలిపోతాడు. నిజం తెలుసుకున్న దశరథ జ్యోత్స్నకు బుద్ధి చెప్పి దీప గురించి సుమిత్రకు పాజిటివ్ ఒపీనియన్ వచ్చేలాగా నీ కన్న కూతురు జ్యోత్స్న కాదు దీప అని చెప్పేసాడు. దశరథ సుమిత్రకు నిజాన్ని చెప్తాడా లేదా అనేది అప్కమింగ్ ఎపిసోడ్ లో సీరియల్లో చూసి తెలుసుకుందాం. మరి అప్కమింగ్ మన karthika deepam serial ఇలా జరిగితే బాగుండని చెప్పేసి కనుక మీకు అనిపిస్తే వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి. అలానే మా channel Karthika Deepam serial upcoming episode ఏం జరుగుతుందో డైలీ తెలుసుకోవాలి అనుకోండి వెంటనే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి.